ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ప్రథమ స్కందము. త్వయి మే నన్య విషయ మతిర్మధుపతే సకృతో రతిముద్వహత దగ్ధ గంగేవా గంగేవౌఘమోదన్వతి. కృష్ణా గంగానది యొక్క అఖండధార సముద్రమున పడినట్లు నా బుద్ధి మీ యొక్క వైపునకు పోక మీయందే భక్తి కలిగి ఉండుచున్నది. ఈ ప్రకారముగా కుంతీదేవి మధుర శబ్దములతో భగవంతుని అనేక లీలలను వర్ణించెను. అది అంతయు విని శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వదడిగను. అంతటా శ్రీకృష్ణుడు మంచిది అని పలికి కుంతి సుభద్ర మున్నగ వారి యొద్ద నుండి బయలుదేరెను. అంటే గంగా కృష్ణా గంగా నది యొక్క అఖండధార సముద్రమును పడినట్లు అంటే ఏ విధంగా మన చిన్న చిన్న కాలవలకును కృష్ణానదికి గంగానదికి ఉండ వ్యత్యాసము ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ చిన్న కాలువలు దాదాపు ఒక యాభై వంద కాలువలు వచ్చి పడ్డా కానీ సముద్రములో ఈ గంగానది నీళ్ళు లేకపోతే కృష్ణానది నీళ్ళు అనేది అంత ఉధృతం అనేది ఉండదు అన్నమాట. అట్లాగే అటువంటి ఉద్ధృతము కలిగినటువంటి నా బుద్ధి అంత ఉద్ధృతంగా ఇంకొక వైపునకు పోనీయకుండా మీ అందే భక్తి కలిగి ఉండుచున్నది. అంటే భగవంతుని యొక్క భక్తి, భగవంతుని మీద ఉన్న నమ్మకము భక్తి ఎప్పుడైతే భగవంతుని యొక్క క్రియలు తను భక్తితోటి అనుభవపూర్వకంగా భక్తితోటి అనుభవించగలుగుతారో వాళ్ళు ప్రత్యక్షంగా వాళ్ళు ఆంతరంగికంగా అటువంటి భగవంతుని యొక్క క్రియని చూడగలుగుతారు. అటువంటి వారి బుద్ధి అంత తీవ్రతరంగా అంతకంటే వేరే ఇంకొకటి కోరనే కోరదు, ఇంకొక దాని మీద ఇష్టం అనేది ఉండనే ఉండదు. ఎందుకు ఉండదు ఇష్టము అంటే, అంతకన్నే వేరే ఇంకొకటి లేదు అని వాళ్ళకి నిర్ధారణ జరిగింది కాబట్టి ఇక్కడ మనకి ప్రపంచంలో కూడా మనకి ఏదైతే చాలా మనకే ప్రధానంగా ముఖ్యంగా ఉంటుందో ఆ ముఖ్యమైన దానికి, ఆ ప్రధానంగా ఉండదానికి మనం ఎక్కువగా మక్కువ చూపెట్టడం జరుగుద్ది. మన బుద్ధి నిరంతరము కూడా దాని మీదే మనం చింతించటం, దాన్నే నిర్ణయించుకోవటం, దాన్నే మనం ఆలోచించటం జరుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకు? మనకు అది ప్రధానమని మనం నిర్ణయించుకున్నాం కాబట్టి ఆ ప్రధానమని నిర్ణయించుకున్న దాని వైపే మన ఆలోచన మొత్తం ఉంటూ ఉంటుంది. దానికి సంబంధించిన క్రియ చేస్తూ ఉంటాము, దానితోటే వచ్చిన ఫలాఫలాలని అనుభవించుతూ ఉంటాం. అట్లాగే ఇక్కడ భగవంతుని వైపు మరలిన మనస్సు బుద్ధి ఏదైతే ఉన్నదో, ఏ భక్తులదైతే ఉన్నదో వాళ్ళు ఆ భగవంతుని యొక్క క్రియలు, ఆ భగవంతుని యొక్క లీలలు వాటిని మొత్తాన్ని చూసి అనుభవించుకుంటూ పదే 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 చర్చించుకుంటూ ముచ్చటించుకుంటూ వాటిని మళ్ళీ మళ్ళీ వినాలి అనుకోని, ఎవరన్నా చెప్పింది వినాలి అనుకొని వారికి వారే చదువుకొని వారికి వారే విచారణ చేసుకొని ఆ లీలల యొక్క విధానంతో వాళ్ళ కాలం మొత్తాన్ని గడుపుతూ ఉంటారు. అంతకంటే వేరే ఇంకొక పక్కకే ఒక క్షణకాలమైనా పంపకుండా మనస్సుని ఆ విధంగా భగవంతుని యందే వాళ్ళ మనస్సు వాళ్ళ బుద్ధి అనేది ఉంటూ ఉంటుంది. వ్యాసాద్వైరీశ్వరే హజ్జై కృష్ణేనాద్భుత కర్మణ ప్రబోధితోపితీహ సౌర్ణ బుద్ధ్యతా చర్పిత. ధర్మరాజునకు యుద్ధమున తన బంధువులు మరణించుటచే చాలా దుఃఖము కలిగాను. భగవంతుని లీలలు నెరిగిన వ్యాసులు మున్నగు మహర్షులు అద్భుత క్రియలు సలుపు శ్రీకృష్ణుడు స్వయముగా అనేక ఇతిహాసముల ద్వారా వారిని ఓదార్చుటకు ప్రయత్నించిరి. కానీ వారి దుఃఖము శమించుట లేదు. అహో మే పశ్యత జ్ఞానం హృది రూఢం దురాత్మనః పారక్యస్యైవ దేహస్య బహ్యో మే క్షౌని క్షౌహినీ నిహత. అతడు ఇట్లు చెప్పదొడిగను, ఆహా, దురాత్ముడు నగు నా యొక్క హృదయమున జొరబడిన ఈ అజ్ఞానమును చూడుడు. కుక్కలకు నక్కలకు ఆహారమైనట్టి ఈ అనాత్మరూపమైన శరీరము కొరకై అనేక అక్షౌహీనుల సైన్యమును నాశమనర్చితని. ధర్మరాజుకు కలిగిన ఇక్కడ సందేహము ఎటువంటిది అంటే, హృదయమున జొరబడిన ఈ అజ్ఞానమును ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే ఈ శరీరం అనేది కుక్కలకు నక్కలకు ఆహారమైనట్టుది. అటువంటి అనాత్మరూపమైన శరీరము కొరకై అనేక హక్షౌనుల సైన్యమును నాశమనర్చితిని అని అటువంటి విచారణ ధర్మరాజునకు కలిగిందనమాట. ఆ ధర్మరాజుకు కలిగిన యొక్క విచారణ ఎటువంటిది? ఈ శరీరం అనేది దేనికి పనికిరాదు, అనాత్మరూపమైనది. కాబట్టి ఈ శరీరం కోసమే కదా ఈ యుద్ధం మొత్తం మనం చేసి ఎంతమందో సైన్యాన్ని మనం హతమార్చింది అని అటువంటి విచారణతోటి కూడుకోనున్నాడు ధర్మరాజు. ఇతి భీతః ప్రజాద్రోహత్ సర్వధర్మ వివిత్సయా తతో వినశనం ప్రాగాత్ యత్ర దేవావ్రతోపతత్. ఈ ప్రకారముగా ధర్మరాజు ప్రజాద్రోహమునకు భయపడెను. తదుపరి ధర్మములన్నింటినీ తెలుసుకొన అభిలాషకుల వారై వారు అంపశయ్యపై పరున్న భీష్ముడున్న చోటైన కురుక్షేత్రమునకు బయలుదేరిరి. దృష్ట్వా నిపతితం భూమౌ దివశ్యుత విమామరం ప్రణేముహ పాండవ భీష్మం సానుగాహ సహా చక్రిణాం. తన అనుచరులతోనూ శ్రీకృష్ణునితోనూ కూడి పాండవుల కురుక్షేత్రమునకెగిరి. అచట వారు స్వర్గము నుండి పడిన దేవత వలెనున్న భీష్ముని సందర్శించి వారికి నమస్కరించిరి. కృష్ణం చ తత్ప్రభావజ్ఞ ఆసీనం జగదీశ్వరం హృదిస్థం పూజయామాస మాయాయోపాత్త విగ్రహం. భీష్ముడు శ్రీకృష్ణుని ప్రభావము నెరిగినవారు కాబట్టి తమ లీలచే మనుష్యవేషము ధరించి అచట కూర్చొని ఉన్నవారును జగదీశ్వరారూపమున హృదయమున విరాజమానులై ఉన్నవారును అగు శ్రీకృష్ణుని వారు బాహ్యాభ్యంతరములందు పూజించిరి. భీష్ముడు శ్రీకృష్ణుని యొక్క ప్రభావాన్ని ఎరిగినవారు. మరి శ్రీకృష్ణుని యొక్క ప్రభావాన్ని భీష్ముడు ఒక్కటే ఎరగటం ఏంటిది? మరి అక్కడ ధర్మరాజు కానీ పాండవులు కానీ లేక అక్కడ కురుక్షేత్రములో ఇక్కడ కౌరవులు కానీ ఈ శ్రీకృష్ణుడు అందరికీ కనపడే అక్కడే ఉన్నాడు కదా. మరి ఒక్క భీష్ముడికే ఎందుకు శ్రీకృష్ణుడి యొక్క ప్రభావాన్ని ఎరిగాడు?
అంటే శ్రీకృష్ణుడంటే సాక్షాత్ పరమాత్మ యొక్క స్వరూపమేను, ఇట ఎలాంటి సంశయము లేదు అని ఎరిగిన వారు భీష్ముడు అని మనకిక్కడ తెలియజేయటం జరిగిందనమాట. మరి ఎందుకు భీష్ముడు అట శ్రీకృష్ణుడి యొక్క ప్రభావాన్ని ఎరిగాడు అని అంటే, ఇక్కడ మనకే మన ప్రపంచంలో కూడా మనలోనే అనేక మంది భగవత్తత్వాన్ని తెలుసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ భగవత్తత్వం అందే విలీనమైపోయి భగవంతుని యొక్క తత్వంగానే వాళ్ళు సర్వక్రియలు జరిపేవాళ్ళు కూడా ఉంటారు ఈ లోకంలో. కానీ మనకి వాళ్ళు ఏ విధంగా మనకు గోచరిస్తూ ఉంటారు అంటే, మనం మన మనస్సు యొక్క ప్రభావము, మన దృష్టి ఏ విధంగా ఉందో, మన భావం ఏ విధంగా ఉందో ఆ విధంగానే వాళ్ళు మనకు కనపడుతూ ఉంటారన్నమాట. అంటే ఇక్కడ మనం దూసే మనం చూసే దృష్టిని బట్టే మనకి ఈ ప్రపంచం అనేది గోచరించటం అనేది జరుగుద్ది. మరి భీష్ముడు శ్రీకృష్ణుని యొక్క ప్రభావాన్ని ఏ విధంగా చూశాడు అంటే, తను ఏ తత్వం అయితే భగవంతుని యొక్క తత్వం, ఏ తత్వం అయితే సత్యమార్గమై ఉన్నదో ఆ సత్యం యొక్క స్వరూపము ఇట్టిదని తెలుసుకున్న వ్యక్తి కాబట్టి భీష్ముడు అటువంటి దృష్టితోటి శ్రీకృష్ణ పరమాత్మనే చూసినప్పుడు ఆ సాక్షాత్ పరమాత్మ యొక్క స్వరూపమే శ్రీకృష్ణుడు అని ఆ స్వభావాన్ని గుర్తించిన వాడు భీష్ముడు. అయితే తక్కిన వారందరూ ఈ ప్రపంచవాసులు ఎవరైతే ఉండారో, ఈ ప్రపంచ జనులు, ప్రపంచానికి సంబంధించిన ఏ రాజు రాపోతే ఏ పేద లేకపోతే ఏ జనులు ఏ సైన్యము అని ఈ లోకానికి సంబంధించిన భావనలు, అంటే ఈ శరీరానికి సంబంధించిన భావనలతోటి కూడుకోనున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ శరీరంగానే వాళ్ళకి కనపడ్డాడనమాట. అందువల్ల శ్రీకృష్ణుడి యొక్క మహాత్యం కానీ శ్రీకృష్ణుడి యొక్క భగవత్ తత్వాన్ని కానీ వాళ్ళెవరూ చూడజాలలేదు. ఎందుకంటే వాళ్ళు శరీరతత్వాన్ని వదలలేదు కాబట్టి. ఆ శరీరంలో ఉన్న తత్వం ఏదైతే ఉందో పరమాత్మ యొక్క తత్వం వాళ్ళు కాంచలేదు కాబట్టి ఆ భీష్ముడు ఎవరైతే ఉన్నాడో భీష్ముడు తనలో ఉన్న తత్వాన్ని ఆ శ్రీకృష్ణ పరమాత్మే తప్ప వేరే కాదు అని తను ఎప్పుడైతే చూడగలిగాడో అందువల్ల శ్రీకృష్ణుడి యొక్క భావాన్ని తను గుర్తెరగటం అనేది జరిగింది. ఈ విధంగానే మనం కూడా ఈలో ఈ లోకములో అటువంటి తత్వజ్ఞులు ఎవరైతే ఉన్నారో ఆ తత్వజ్ఞుల్ని మనం గుర్తెరగాలి అంటే తప్పనిసరిగా మనం అటువంటి తత్వం యందు ఆశన, తత్వం యందు మనకి ప్రేరణ అనేది కలగాల. మనం ఆ తత్వం ఇట్టిది అని మనం ఎప్పుడైతే అది నిర్ధారించుకోగలుగుతామో ఆ తత్వం కోసం ప్రయాణం చేయాలి అని మనం కూడా దానికోసం ఎప్పుడైతే కొంత ప్రయాసపడి ఆ భగవత్ తత్వాన్ని మనం గుర్తెరగగలుగుతామో అప్పుడే మనం ఆ భగవత్ తత్వాన్ని పొందిన మహనీయుల్ని మనం గుర్తెరగగలుగుతాము అన్నమాట. కాబట్టి యద్భావం తద్భవతి అని మనకి పెద్దలు చెప్పిన విధంగా మన మనోభావం ఏ విధంగా ఉంటుందో ఈ ప్రపంచం అంతా కూడా అదే విధంగా మనకు కనపడుతూ ఉంటుంది. అందువల్లే దీనికి ఈ చిన్న ఒక ఉపమానం అనేది మనకు తెలియజేశారు. ధర్మరాజుని లోకములో ప్రజలందరూ ఏ విధంగా చూస్తూ ఉండారు, ఎటువంటి కష్ట నష్టాలు ఎటువంటి గుణాలతో కూడుకొని ఉండారో చూసిరమ్మని ధర్మరాజుని పంపుతారు సభలో నుంచి. ఆ ధర్మరాజు మొత్తం చూసి ప్రజలందరినీ చూసొచ్చి ఆ మళ్ళీ తరక తర్వాత సభలోకి వచ్చి ఏం చెబుతాడు అంటే, అక్కడ ఎట్లా మరి ప్రజలందరూ ఏం చేస్తున్నారు, ఎట్లా ఉండారు అని అడిగినప్పుడు ప్రజలందరూ కూడా చాలా మంచివాళ్ళు, అందరూ కూడా ధర్మాత్ములేను అని తన మనోభావాన్ని ఉద్దేశించి, తన మనోభావం ధర్మమే కాబట్టి ఎవరిని చూసినా తనకు అందరూ ధర్మాత్ములుగానే కనపడ్డారన్నమాట. అందువల్ల అదే మాటని ఇక్కడికి వచ్చి చెప్తాడు. అదేవిధంగా దుర్యోధనుణ్ణి పోయి చూసిరమ్మని పంపుతారు. ప్రజలందరూ ఏ విధంగా ఉండారు, ప్రజలందరినీ ఒకసారి దర్శించరమ్మని. ఆ దుర్యోధనుడు పోయి ప్రజలందరినీ మొత్తాన్ని దర్శించినప్పుడు దుర్యోధనుడు యొక్క కంటికి ఏ విధంగా కనపడ్డారు వాళ్ళంటే, అందరూ దుర్మార్గులుగాను, అందరూ కూడా వక్రంగాను, ఒకరికొకరు కనీసం కుచ్చుతుళ్ళుగాను, ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా అందులో మంచోళ్ళంటూ ఒక్కడ కూడా తనకు కనపడలేదు దుర్యోధనుడికి. అందరూ చెడ్డవాళ్ళగానే కనపడ్డారన్నమాట. సరే, అంతా చూసి వచ్చినాక ఇక్కడ సభలో అడిగితే దుర్యోధనుడు ఏం చెప్తాడు అంటే, ఒక్కడైనా మంచివాడంటూ లేనే లేడు, ఈ ప్రజలందరూ కూడా అందరూ చెడ్డవాళ్లేను, దుర్మార్గులేను అని చెబుతాడనమాట. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతూ ఉన్నది అంటే, ఎవరి మనోభావము ఏ విధంగా ఉంటుందో అట్లానే మనకు ప్రపంచం మొత్తం కూడా కనపడుద్ది. ఆనాడు మనం ఇప్పుడు ఇటువంటి కథలో, ఇటువంటి ఇతిహాసాలు మనం దేనికోసం అంటే చెప్పుకునేది, అందులో మనగద మనది కూడా ఇమిడి ఉందన్నమాట ఇందులో.
ఇప్పుడు మన మనోభావము ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని మనం పరిశీలించినట్లయితే తప్పనిసరిగా మన మనోభావం ప్రతి ఒక్కరికి సంబంధించిన మనోభావం ఉంటూ ఉంటుంది. అది మంచిదయ్యి ఉండొచ్చు, చెడ్డది అయ్యి ఉండొచ్చు. కానీ ఏ విధంగా చెడ్డదిగా ఉంటే మనకు ప్రపంచం అదే విధంగా చెడ్డగా కనపడుద్ది. అది మంచిగా కానీ ఉన్నట్లయితే మనకు మంచిగానే కనపడుద్ది. ఆ విధంగా ఆనాడు వాళ్ళని పోల్చుకొని ఈరోజు మనం ఈ గ్రంథాలని మనం ఉచ్చరించుకోవటానికి, ఈ గ్రంథాలు మనం చదువుకుంటానికి, ఈ గ్రంథాలు మనం చర్చించుకోవటానికి కారణం ఏంటిదంటే, ఆనాడైనా ఈనాడైనా ధర్మ మార్గం అనేది ధర్మ మార్గంగానే ఉంటుంది, అధర్మ మార్గం అనేది అధర్మ మార్గంగానే ఉంటుంది. ఈ ధర్మానికి అధర్మానికి రెండింటికి విలక్షణమైన సత్యమైన భగవంతుని యొక్క మార్గం భగవంతుని తత్వంగానే ఉంటుంది. అది ఈ రోజు ఒక ఆ రోజు ఒక విచిత్రం కాదు, ఈ రోజు ఒక విచిత్రం కాదు. వీటన్నింటికీ మూల కారణం ఏంటిదంటే మన మనోభావము. మన మనోభావం దేని మీద ప్రయాణం చేస్తూ ఉంటుందో అదే మనకి గోచరించుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మనోదృష్టిని బట్టే వాళ్ళ ప్రపంచం మొత్తం కూడా కనపడుతూ ఉంటుంది. ఇక్కడ మనం ఎన్నెన్నో చూస్తూ ఉంటాం లోకంలో. ఒకరికి ఒక రకమైన ఇష్టతంటూ ఒకటి ఉంటుంది. దీనికి కారణం ఏంటిది? వాళ్ళ మనోభావం అనేది దాని మీద ఇష్టత ఉంటుంది కాబట్టి అటువంటి దాని మీద ఇష్టం ఉంటుంది. ఇంకొకరికి ఇంకొక దాని మీద ఇష్టం ఉంటుంది. ఇప్పుడు ఒక సినిమానే ఉంటుంది. సినిమాలో నాలుగు రకాలైన రకాలైన దృశ్య రూపకాలు మనకు చూపెడుతూ ఉంటారు. ఆ నాలుగు రకాల్లో ఏ విధంగా ఉంటాయి అంటే అవి మంచికి సంబంధించినవి ఉంటాయి, చెడుకు సంబంధించినవి ఉంటాయి, కొట్టులాటలుగా సంబంధించినవి ఉంటాయి, ఆటపాటలతో కూడుకొని ఉంటాయి. ఇక్కడ మనకి కొంతమందికి ఒక్కొక్క దృశ్యం ఒక్కొక్క రకంగా కనపడుద్ది అనమాట. వాళ్ళకి ఇష్టం ఏదైతే ఉంటుందో ఆ ఇష్టం ఉన్నదాన్నే వాళ్ళు ఇష్టపడతారు, దాన్నే ఇంట్రెస్ట్ శ్రద్ధగా చూడటం అనేది జరుగుద్ది. దీన్ని బట్టి మన మనోనిర్ణయమే ప్రపంచం కానీ వేరే ఇంకొకటి కానే కాదు. అందువల్ల మనోబుద్ధి ఏదైతే ఉందో మనస్సుతోటి ఏర్పరచుకున్న ప్రపంచం కాబట్టి మన మనస్సుని మన బుద్ధిని ఏ విధంగా మార్చుకుంటే అదే విధంగా మనకు ప్రపంచం గోచరించుద్ది. కాబట్టి మన మనస్సునే ఇక్కడ భగవంతుని వైపు కానీ మరలించి భగవత్ తత్వాన్ని కానీ మనం చూడగలిగితే అంతా భగవంతుని యొక్క తత్వంగానే మనకు కనపడుద్ది అన్నమాట. ఆ విధంగా భగవంతుని తత్వంగా మనకు కనపడి ఇక్కడ నేననే ప్రత్యేకత ఎవరైతే లేదు అని నిర్ధారణ చేసుకోగలుగుతారో వాళ్ళే ఈ జనన మరణం అనే సంసారాన్ని దాటగలుగుతారు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.